ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కేవలం జగన్ వలనే సాధ్యమని గాజులపల్లి వైఎస్ఆర్సీపీ నాయకులు కొండ మధుసూదన్ రెడ్డి అన్నారు. శ్రీశైలం ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి రెడ్డి మాకు ఎంతో సహాయం చేస్తున్నారని, మాకు ఏ కష్టం వచ్చినా అండగా నిలబడుతున్నారన్నారు. గాజులపల్లి అభివృద్ధి చేయడంలో ఎమ్మెల్యే ఎంతో సహాయం చేశారని, గాజులపల్లిలో ఎమ్మెల్యే సహకారంతో నీటి ట్యాంక్స్, సైడ్ కాలువలు, నీటి పైప్ లైన్లు, సిమెంట్ రోడ్లు, షాదీఖానా ఇంకా చాలా అభివృద్ధి పనులు చేశామన్నారు. గాజులపల్లిలో మా గెలుపునకు కారణం మా కార్యకర్తలని, వాళ్ళ సపోర్ట్ లేనిది ఏది చేయలేమన్నారు. విజయం అనేది ఒక్కరి వలన కాదని, అందరం కలిసి ఉంటేనే ఏ విజయమైనా సాధించగలమన్నారు.
నియోజకవర్గం మహానంది మండలం గాజులపల్లి గ్రామం. గాజులపల్లి గ్రామంలో ప్రజలను మనకు తెలియపరిచినది ఏంటంటే, గాజులపల్లి గ్రామం అభివృద్ధి పొందడానికి కేవలం ఒక మదన్న ద్వారానే సాధ్యం. మదన్న మాకు ప్రతి ఒక్కటి ఒక చంటి పిల్లలా చూసుకున్నారు. మా ప్రతి ఒక్కటి మా ఊరు డెవలప్ కానికి శిల్పన్న మదన్న అంటున్నారు. ఆ మదన్న గురించి, మదన్న లైఫ్ స్టైల్ గురించి మొత్తం ఇప్పుడు తెలుసుకుందాం. మదన్న దగ్గర ఉన్నాము. ఇప్పుడు మనం మదన్న దగ్గర ఉన్నాం. మదన్న గురించి తెలుసుకుందాం. గాజులపల్లిలో ఎక్కడ ఎవరు అడిగినా కానీ అభివృద్ధి పొందిందంటే కేవలం మదన్నే అంటున్నారు అన్న. ఎక్కడ చూసినా కానీ ఏ అభివృద్ధి పొందినా కానీ ఎవరు ఒక చిన్న పిల్లడైనా కానీ మా మదననే దైవంతో సమానం అంటున్నారు. దీనిపై మీరు ఏమంటారు?
అంటే అట్లానే కాదులేండి, ఇంతకుముందు చేసిన వాళ్ళు కూడా డెవలప్మెంట్ చేసింటారు. కానీ మేము వచ్చిన తర్వాత, మేము సర్పంచ్ ఎలక్షన్లో గెలిచిన తర్వాత, అరే గాజులపల్లి ప్రజలు మమ్మల్ని అత్యంత మెజార్టీతో గెలిపించారు, మా మీద ఎంతో బాధ్యత ఉన్న ఉద్దేశంతో మేము ఎక్కడే కానీ కాంప్రమైజ్ కాకుండా ఏదో నిధులు దుర్వినియోగం చేయాలనే ఆలోచన లేకుండా ఖచ్చితంగా మేము గాజులపల్లిలో ఏదో పని చేయాలనే ఉద్దేశంతో రిస్క్ అయినా కూడా పంచాయతీలో నిధులు లేకపోయినా కూడా ఎంతో రిస్క్ తీసుకొని పంచాయతీ మా ఎమ్మెల్యే గారు చక్రపాణి గారి సహకారంతో చక్రపాణి గారి దగ్గర హామీ తీసుకొని, ఒకవేళ నీకు ఏదైనా నష్టం జరిగినా నేను ఉంటాను, వెనక మీరు చెయ్యండి అని మమ్మల్ని ధైర్యం చెప్పడంతో మొదటగా గాజులపల్లిలో ఎక్కడైతే రోడ్లు తగ్గులో ఉండి నీళ్లు నిలబడుతున్నాయో ఆ రోడ్లను గ్రావెల్ రోడ్లు చేసి అక్కడ నీళ్లు నిలబడకుండా చేసి, ఆ తర్వాత ఇంకా కొన్ని ఏరియాలలో ఖచ్చితంగా డ్రైనేజ్ చేయాలన్న చోట డ్రైనేజెస్ చేసుకుంటూ వచ్చి, ఆ డ్రైనేజెస్ చేయడంలో ఒకదాని తర్వాత ఒకటి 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 పెరిగిపోయి చాలా డ్రైనేజ్ చేయాల్సి వచ్చింది. మాకు నిధులు ఆలస్యమై మేము చాలా ఇబ్బందులు పడ్డా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకు ప్రతి సచివాలయానికి 20 లక్షలు పెట్టడంతో ఆ నిధులు ప్లస్ మా పంచాయతీ నిధులు అన్నింటినీ వాడి మేము ఆ కాలువలన్నీ పూర్తి చేయడం జరిగింది. ఈరోజు ఎక్కడెక్కడ బాగా మురికిగా ఉండే రోడ్లు కూడా ఈరోజు బాగా శుభ్రంగా ఉన్నాయి. కాబట్టి మేమైతే ఈ విషయంలో కొంచెం గర్వపడవచ్చు, హ్యాపీగా కూడా ఫీల్ అవుతాం.
ఓకేనా? మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, శిల్పా చక్రపాణి గారు మనకు ఏ పరంగా హెల్ప్ చేశారన్న, మీకు ఏ విధంగా రెస్పాండ్ అయ్యేవారు?
నాన్న మనకేం చేయాల్సిన పని లేదు, నేనున్నాను అంటే చాలు, మనం ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు గాజులపల్లి షాదీఖానా విషయంలో కూడా నేను నా టెండర్ అయితే వేసేసాను ఫస్ట్, కాకపోతే నాకు బిల్లులు రావాల్సినట్టు రాలేదు. నేను ఏం చేయాలని డైలమాలో పడినప్పుడు ఎమ్మెల్యే గారు పిలిచి నా సొంత నిధులు వారు నేను ఇస్తాను, నువ్వు చెయ్యి, బిల్లు వచ్చిన తర్వాత మనం చూసుకుందామని చెప్పడంతో షాదీఖానా కూడా మొదలు పెట్టడం జరిగింది. అది కూడా వాయువేగంగా వర్క్ జరుగుతూ ఉంది. ఈ ఎలక్షన్లకు సంబంధం లేకుండా చేస్తున్నాం. అది ఎవరన్నా ఏదో ఎలక్షన్ల కోసం చేస్తున్నాం అనుకుంటే అది వాళ్ళ భ్రమ. మేము దాని గురించి ఏం చెప్పలేము. షాదీఖానా చేయాలి అని మేము తాపత్రయపడడం జరిగింది. ఎమ్మెల్యే గారి మీద అవుతుంది, మాకంటే కూడా ఎమ్మెల్యే గారే అది ఎక్కువ గుర్తు పెట్టుకొని సెక్రటేరియట్ లెవెల్లో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇదో ఈ విధంగా ఫైల్ ఇక్కడ ఉంది, ఈ ఫైల్ ఇక్కడ ఉంది అని వాళ్ళ నెంబర్లు నాకు ఇచ్చి వాళ్ళతో మాట్లాడించి ఆ నిధులు అది శాంక్షన్ అయ్యేటట్టు చూసి తర్వాత ఫాస్ట్గా టెండర్కి పిలిపించి దాన్ని చాలా తొందరగా టెండర్ వేయడం జరిగింది. ఇప్పుడు వర్క్ అయితే చాలా ఫాస్ట్గానే జరుగుతుంది.
అన్న, ఇప్పుడు శ్రీశైలం నియోజకవర్గంలో ఎమ్మెల్యే సార్ గారు ఉన్నారు, ప్రతి పనికి అందుబాటులో ఉన్నారన్న.
ఖచ్చితంగా ఎందుకు అందుబాటులో ఉంటారు, ఎప్పుడైనా ఫోన్ చేసినా ఎత్తుతారు, ఎవరు పోయినా ఖచ్చితంగా అందుబాటులో ఉంటారు. ఎవరన్నా అట్లా ఏమన్నా అనుకుంటే తప్పుడు, ఎవరన్నా బయట ప్రచారం ఉంటే అది తప్పుడు ప్రచారం నాకు తెలిసినంతలో. ఎందుకంటే మేము వేరే పార్టీలో ఉన్నప్పుడు కూడా మాకు ఈ విధంగానే చెప్పినారు, అట్లా సరిగా పలకడు అది ఇది అనే ఉద్దేశంతో. మనమేమంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో మనం పార్టీలోకి వచ్చాము. ఆ తర్వాత చక్రపాణి గారితో ప్రయాణం చేసేటప్పుడు ఆయన కూడా ఫ్యాన్ అయిపోయారు.
అన్న, ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా ఉందన్న?
ఇంకా నాకు తెలిసినంతలో నేనైతే ఉన్నవి లేని కల్పించేది ఏం చెప్పాను. నాకు తెలిసినంతలో స్వాతంత్రం వచ్చిన నుంచి కూడా అందరూ గ్రామ స్వరాజ్యము, గ్రామ స్వరాజ్యము, గాంధీజీ కలగనే స్వరాజ్యం అనే పేర్లు చెప్పడమే కానీ ఎవరు దాన్ని ఆచరణలో పెట్టింది అయితే నాకు తెలిసింది ఎవరు లేదు.
అంతే అన్న,
అది కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యము. నాకు తెలిసినంతలో సంక్షేమము అంటే గుర్తొచ్చేది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ రోజుల్లో జనాలు చాలా, రైతులు కానీ ప్రజలు కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూనే రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వడం అయితేనేమి, కరెంటు బిల్లులు పెండింగ్ ఉండేటి వల్ల అన్ని మాఫీ చేయడం అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, జలయజ్ఞం అయితేనేమి, డెవలప్మెంట్ అయితేనేమి, సంక్షేమం ప్లస్ డెవలప్మెంట్ అంతగా జరిగిన ప్రభుత్వం అయితే రాజశేఖర రెడ్డి ప్రభుత్వం. కొన్ని అనివార్య కారణాలు ఆయన చనిపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారు పోరాటాలు చేసి, ఎన్నో పోరాటాలు చేసి ముఖ్యమంత్రి అయినారు, మీకు అలా తెలుసు. ఆ విధంగా పోరాటాలు చేసిన లీడర్ అయితే ఎవరూ లేరు. కాబట్టి జనాలలో ఆయన ఒక హీరో, అందరికీ హీరో జగన్మోహన్ రెడ్డి అంటే.
అన్న, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అంటున్నారు అన్న, కానీ దీనిపై మీరు ఏమంటారు?
అభివృద్ధి అంటే ఏంటి? ఏదో నాలుగు రోడ్లు, నాలుగు సైడ్ కాలువలు, ఇది కాదు కదా. ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులు. ఇంతకుముందు ఒక రైస్ కార్డు తెచ్చుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, పంచాయతీ ఆఫీసుల చుట్టూ తిరిగినా కూడా రైస్ కార్డులు ఎప్పుడు కావాలి, ప్రతి వాడికి వచ్చిందైతే ఏం లేదు. పెన్షన్లు కూడా ఒక మండలానికి ఒక 100 పెన్షన్లు ఇస్తే, ఒక ఊరికి 10 పెన్షన్లు ఇస్తే దాంట్లో కూడా నాయకులు సెలెక్ట్ చేసుకునే పరిస్థితి ఉండేది. ఇప్పుడైతే అదేం లేదు కదా, చక్కగా సచివాలయం పోతున్నాడు, ఏ నా ఫైల్ ఆడుంది అంటున్నాడు, నా రైస్ కార్డు ఎక్కడ ఉంది అంటున్నాడు, నా పెన్షన్ ఏమైంది అంటున్నాడు, పని చేసుకుంటున్నాడు. డైరెక్ట్ అతనే పని చేసుకుంటున్నాడు, లీడర్లతో సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు, డైరెక్ట్ ప్రజలు ప్రభుత్వం అంతే. ఇంతకంటే డెవలప్మెంట్ ఏం కావాలి? ఏంది డెవలప్మెంట్ అంటే నాకైతే ఇప్పటికీ అర్థం కాదు. ప్రజలు కూడా ఆర్థికంగా డెవలప్మెంట్ అయ్యారా లేదా? బీద ప్రజలు అంటే బీద ప్రజలు డెవలప్మెంట్ కావడం వీళ్ళకి ఎవరికి ఇష్టం లేదా? నాకు తెలిసింది అదే కనిపిస్తుంది. ఎవరైనా జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారంటే ఏమని ఇప్పుడు మేము కూడా బాధపడుతూనే ఉంటాం అప్పుడప్పుడు, ఎందుకంటే మాకేం విలువ లేదు, మాకు బిల్లులు రావడం లేదు. కానీ ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదనేది ఫైనల్గా అల్టిమేట్. అదైతే ప్రభుత్వంలో బాగా జరిగిందనేది నా ఫీలింగ్.
అన్న, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఉన్నారన్న. వాళ్ళు మొన్న 1 ఇయర్ బ్యాక్ వాలంటీర్ వ్యవస్థ, మూటలు మోసే వ్యవస్థ మంచిది కాదన్నారు. కానీ ఇప్పుడేమో వాళ్ళే 10,000 జీతం ఇస్తా అన్నారు. దీనిపై మీరేమంటారు?
ఇది ఏమవుతుందంటే ఇప్పుడు ఏదో వాలంటీర్లకు వాళ్ళు భయపడుతున్నారని, వాలంటీర్లు ఏదో మమ్మల్ని ఏదో చేసేస్తారని భయపడుతున్నారని అనుకోవాలి. అంతకుముందేమో చెడు ప్రచారం చేశారు వాలంటీర్ల మీద. ఎక్కడ వాలంటీర్లు ఏ వ్యవస్థలైనా కూడా ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. మైనస్ను ఎక్కువ ఫోకస్ చేసి వ్యవస్థ అంతా తప్పు అనే విధంగా ప్రచారం చేయడం జరిగింది. కాదు, నిదానంగా నిదానంగా ప్రజలకైతే డైరెక్ట్ వాలంటీరు, మీ వాలంటీర్ ఎవరంటే టక్కుని చెప్పేస్తున్నారు. మీ వాలంటీర్ ఎవరమ్మంటే టక్కుని చెప్పేస్తున్నారు. అంతగా వాళ్ళు ప్రజలతో మనం సరే ఈ విధంగా మాట్లాడే వాళ్ళంతా కరోనా టైంలో ప్రజలకు పనులు లేకుండా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ప్రజలకు ఎంత ఉపయోగపడినాయో ఒకసారి బేరీ చేసుకుంటే ఎవరికైనా తెలుస్తుంది. ఈ కరోనా టైంలో వాలంటీర్స్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కావచ్చు, వాళ్ళే ప్రజలకు అందుబాటులో ఉన్నారు. కానీ ఈ తెలుగుదేశం నాయకులు పైన ఉండే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, గ్రామాల్లో ఉండే నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరే కానీ ఎక్కడే కానీ ప్రజలకు ఎవరైనా మేము ఉన్నామనే ధైర్యం ఎవరైనా ఇచ్చినారా? ఎవరు ఇవ్వలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోకల్ నాయకులు, ఎమ్మెల్యేలు, మన ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు వచ్చినారు కాదు కరోనా టైంలో? దాదాపు 2-3 సార్లు వచ్చినారు. వాలంటీర్లు కూడా ప్రతి ఇంటికి ఎంత ధైర్యంగా పోతున్నారు, అందరూ ప్రతి వాళ్ళు భయపడుతున్నారు కదా కరోనాలో ఎక్కడికైనా పోవాలంటే. అంటే ప్రాణాలు వాళ్ళవి కూడా విలువైనటివే కదా, మనకంటే కూడా వాళ్ళ ప్రాణాలు కూడా విలువ, వాళ్ళకు కుటుంబాలు ఉంటాయి కదా, అయినా కూడా ధైర్యంగా పోయారు కదా, చేశారు కదా. మరి ఆ వ్యవస్థను తప్పును పడుతూ కించపరచడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను.
అన్న, ఇప్పుడు మీరు చాలా ఏళ్ళ కింద నుంచి మీరు రాజకీయం ఉన్నారన్న. అప్పుడు ప్రభుత్వం పోల్చుకుంటే ఇప్పుడు ప్రభుత్వానికి డెవలప్మెంట్ ఎలా ఉందన్న? అకార్డింగ్ టు సచివాలయంస్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
నేను అదే అడుగుతున్నాను. డెవలప్మెంట్ అంటే ఓన్లీ రోడ్లు అవి అన్నీ తీసుకుంటున్నారు.
డెవలప్ అంటే ప్రజలు కూడా డెవలప్ కావాలి, ఆర్థికంగా పరిపుష్టి కావాలి. ఈ రోజుకి సంక్షేమ పథకాలు అమలు చేయడం కాదు, కానీ ఈ ట్రాన్స్పరెన్సీ అనేది ఎక్కడ ఉందా?
అది
డైరెక్ట్ అకౌంట్స్, ఒక పెన్షన్ తప్ప అన్నీ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లలోకి. ట్రాన్స్పరెన్సీ, ఏ లీడర్తో సంబంధం లేదు, ఎవరికి రూపాయలు లంచం ఇవ్వాల్సిన పని లేదు, ఏమీ లేదు, డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో పడిపోతున్నాయి కదా. ఇంకా సచివాలయ డెవలప్మెంట్ నుంచి వెళ్ళిపోతాం. సచివాలయాలు డెవలప్మెంటే కదా. ఎవరైనా ఏం చెప్తారు? విద్యా వైద్యం అనేది బాగుండాలంటారు. విద్యకి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. నాడు నేడు కింద ఎన్ని స్కూల్స్ డెవలప్ చేస్తున్నారు? ఏ రోజైనా ఈ స్కూల్స్ ఈ విధంగా ఉంటాయని ఎవరైనా ఊహించినారా? ప్రతి స్కూల్లో ఆడపిల్లలు కానీ మగపిల్లలు అంటే ఎక్కడోసారికి బాత్రూంలో దానిపోతారు. ఆడపిల్లలకు బాత్రూమ్ పోవడానికి ఎక్కడైనా అవకాశాలు ఉన్నాయా? ఒక్కసారి ఆ బాత్రూమ్లు ఎవరైనా చూసారా? ఆ బాత్రూమ్స్ క్వాలిటీ చూసారా? ఆ మెటీరియల్ చూసారా? అసలు మనం ఇళ్ళల్లో కొంచెం rich people, above middle class people కూడా అటువంటి మెటీరియల్ వేసుకోలేరు ఇళ్ళల్లో. అటువంటి మెటీరియల్ కూడా వాడారు బాత్రూమ్స్లో. ఇంకా ట్యాబ్స్ ఇచ్చారా? 8th class నుంచి ట్యాబ్స్ ఇచ్చారా పిల్లలకు? ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారా? ఆ స్కూళ్ళలో టీవీలు అయితేనేమి, మినరల్ వాటర్ అయితేనేమి, తర్వాత ఎడ్యుకేషన్ విషయంలో అయితేనేమి, ఫుడ్ ఎంత చెకింగ్ చేస్తున్నారు? ఎగ్ అయితే ప్రతి ఎగ్గు చెక్ చేయాలి, చిక్కీలు ఎంత క్వాలిటీ ఉంటున్నాయి. అయినా కూడా అంటే రాజకీయాలలో విమర్శలు అనేవి ఉంటాయి, సహజమే, మనం ఏం కాదని లేదు. వాళ్ళు రాజకీయం చేసినప్పుడు అన్నీ ఇతను మంచి చేస్తున్నాడు మంచి చేస్తున్నాడు అంటే వీళ్ళకి ఎందుకు ఓట్లు వేస్తారు? ఖచ్చితంగా చెడు చెప్పాల్సిందే, అది వాళ్ళ బాధ్యత. ప్రజలు గమనించుకోవాలి ఎవరు మంచి చేస్తున్నారు.
అన్న, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ మూడు కలిసి వస్తున్నాయన్న. కానీ నేను ఒక్కడు నేను పోరాడుతున్నానని జగన్ సార్ గారు అంటున్నారు.
అందుకే కదా జగన్మోహన్ రెడ్డి హీరో.
దీనికి ఏమంటారు
హీరోని ఎందుకంటున్నారు? సినిమాలలో కూడా వందల వందల మంది వస్తుంటారు, ఫైట్ చేస్తుంటాడు, హీరో మీద హీరో ఫైట్ చేస్తుంటాడు. హీరో కాబట్టే కదా హీరో అంటే. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్కనే పోరాడుతున్నా ఏమని హీరోనే అంటారు.
అన్న? మీరు పాలిటిక్స్ ఎన్ని లేదండి ఇప్పుడు?
అందరికీ తెలిసిందే, నేను కొన్ని అనివార్యాల కారణాల వల్ల రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. మా తమ్ముడు చనిపోయిన తర్వాత కొన్ని అనివార్యాల కారణాల వల్ల నేను రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. వాస్తవంగా అయితే నాకు ఎప్పుడు రాజకీయాల మీద అంత ఆసక్తి ఉండేది కాదు, నాకు ఇంట్రెస్ట్ ఉండేది కాదు. నేను మా తమ్ముడితో కూడా విభేదించేవాడిని, మనకు వద్దు అని. కొన్ని అనివార్య కారణాల నేను రావాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత పోరాటాలు చేస్తూనే ఉన్నాను. మా తమ్ముడు ఉన్నప్పుడు ఒకసారి సర్పంచ్కి పెట్టుకున్నాము, ఓడిపోయినాము. మళ్ళీ అవకాశం వచ్చింది. మా ఎమ్మెల్యే గారి సహకారంతో అత్యధిక మెజార్టీతో ముక్కోణం పోటీలో కూడా అత్యధిక మెజార్టీతో మేము గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత మేము గ్రామాభివృద్ధి ధ్యేయంగానే పనిచేస్తున్నాం తప్ప రాజకీయాలు వాడిని ఇబ్బంది పెట్టాలి, వీడిని ఇబ్బంది పెట్టాలి ఉద్దేశంతో ఏ రోజు పనిచేయలేదు.
అన్న, మీరు పొలిటిక్స్ కాకముందు ఏం చేసేవాళ్ళు?
పాలిటిక్స్లోకి రాకముందు నేను నా కాంట్రాక్టర్, నేను కాంట్రాక్ట్ వర్క్ చేసుకునేవాడిని.
ఇప్పుడు డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది అన్న ఫ్యూచర్లో?
ఇప్పటికే మీరు చూసింటారు గాజులపల్లిలో జేజేఎం కింద, జలజీవన్ మిషన్ కింద ఒక 90,000 లీటర్ల సామర్థ్యం గల ఒక ఓవర్ హెడ్ ట్యాంకు, 60,000 లీటర్ల సామర్థ్యం గల ఇంకొక ఓవర్ హెడ్ ట్యాంకు, 6 కిలోమీటర్ల పైప్ లైను జేజేఎంలో చేసినాము. అంతకుముందే పంచాయతీ నిధులతో ఇంకొక 4 కిలోమీటర్ల పైప్ లైన్ కూడా చేయడం జరిగింది. దాదాపు 10 కిలోమీటర్ల పైప్ లైన్ మేము కొత్తగా ఇవ్వగలిగినాము. ప్రతి ఇంటికి దాదాపు కుళాయి అందించగలిగినాము. నీటి వసతి కూడా ఈ ఎండల కాలంలో ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా మేము నీరు అందించగలుగుతున్నామంటే ఈ 2 ట్యాంకులు కట్టడం వల్లే అని నేను
అన్న, ఇప్పుడు మీరు పాలిటిక్స్లో రానికి మీ ఇన్స్పిరేషన్ ఎవరన్నా?
ఇన్స్పిరేషన్ అంటూ ఏం లేదు. నేను చెప్తే కదా అసలు నాకు ఆసక్తే లేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను రావాల్సి వచ్చింది. మా తమ్ముడు చనిపోయిన తర్వాత మా తమ్ముడి కోరికను ఒకసారి సర్పంచ్ అయి నెరవేర్చాలి మేము అనే ఉద్దేశంతో మా వాళ్ళందరూ నాకు గట్టిగా సహకరించడంతో అంత మెజార్టీ వచ్చింది. ఎవరేమో ఒక్కరు చేసేది కదా రాజకీయం అంటే. మన చుట్టూ ఉండాలా, అందరూ ఉండాలా, అందరూ మనకు సహకరించాలా, అందరూ మనకు మనస్ఫూర్తిగా సహకరిస్తేనే ఎవరైనా విజయాలు సాధించారు.
అవునవును
ఆ విధంగా మాకు మంచి టీం ఉన్నది కాబట్టి మేము అంత మెజార్టీ కొట్టగలిగాం. ఎంత స్వచ్ఛందంగా పనిచేసినామంటే అంత స్వచ్ఛందంగా పనిచేసినాం.
అన్న, మీరు ఇప్పుడు సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. ఒకవేళ ఇప్పుడున్న జనరేషన్ యూత్కు ఏదైనా చెప్పాలంటే ఏం చెప్తారన్న సక్సెస్ కానీ లైఫ్లో?
ఒకటే చెప్తాను, పాలిటిక్స్ అనేది అదేదో ఇంకోటి అనుకుంటు, పాలిటిక్స్ అనేది సర్వీస్ అంతే. సర్వీస్ చేయాలనే ఉద్దేశంతోనే పాలిటిక్స్లోకి రావాలి. ఇంకొకటో మనకు అధికారం ఉంటుందనో లేకపోతే మనకు గుర్తింపు ఉంటుందనో ఇంకోటో కాదు. నా ఉద్దేశంలో పాలిటిక్స్ అంటే సర్వీస్ అంతే. ఇంకా దానికి ఇంకా సెకండ్ ఆప్షన్ లేదు, సెకండ్ థాట్ కూడా లేదు.
ఇప్పుడు వీళ్ళందరూ ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, ఏదైనా ప్రభావం ఉండొచ్చు అన్న?
అది ప్రజలు నిర్ణయిస్తారు. నేనైతే ఏం ఉండదని అనుకుంటున్నాను. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజార్టీతో మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని నేను బలంగా నమ్ముతున్నాను.